మిత్రులారా, tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. హనుమాన్ చాలీసాను మొదట విన్నదెవరు? శ్రీరామ చరిత మానస్ అనే గ్రంథాన్ని వ్రాసిన శ్రీరామ భక్తాగ్ర గణ్యుడు తులసిదాసు గోస్వామి. తులసీదాసు శ్రీరామచరిత మానస్ గానం చేస్తే హనుమంతుడు స్వయంగా వచ్చి ఆలకించేవాడట. ఆయన ఆ ప్రదేశమునకు అందరికంటే ముందుగా వచ్చి సంకీర్తనలు అయిపోయిన తర్వాత చివరిగా వెళ్లేది అతనేనట. ఎక్కడ శ్రీరామ సంకీర్తన జరిగినా ఆయా ప్రదేశాలకి హనుమంతుడు వేంచేస్తాడు. ఓసారి తులసీదాసు శ్రీరామ చరిత మానస్ గానం చేశాక అంతా వెళ్లిపోయారు. కానీ ఒక వృద్ధమూర్తి తన్మయత్వంతో అలాగే ఉండిపోగా తులసీదాస్ ఆయన పాదాలకి నమస్కరించాడు. ఆ వృద్ధ రూపంలో ఉన్న హనుమంతుడు తులసీదాస్కు తన దివ్య దర్శనాన్ని ఇచ్చాడు. తులసీదాస్ పరమానంద భరితుడై నలభై పద్యములతో కూడిన స్తోత్రాన్ని చెప్పాడు. అదే హనుమాన్ చాలీసా. అంటే హనుమాన్ చాలీసాను మొదట విన్నది స్వయంగా ఆంజనేయుల వారే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.